హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sheba. ఈరోజు వీడియోలో ములక్కాయ మసాలా కర్రీ రుచి అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ కూర చక్కగా చపాతీకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది అనమాట. నేను ఎలా అయితే వండుతాను, ఎలా వండాలో కూడా చూపిస్తాను చూడండి. ఒకసారి ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక పెద్ద వెడల్పు గిన్నె పెట్టుకుందాము. మందపాటి గిన్నె అయితే అడుగు మాడిపోకుండా ఉంటుంది. మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసేసి, ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసి ఇవి కొంచెం వేగాలన్నమాట. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేశానండి. ఒక పచ్చిమిరపకాయ. కారం తినేవాళ్ళు ఒకటి రెండు మూడు వేసుకోవచ్చు, మేమైతే ఎక్కువ తినము. ఈ ఉల్లిపాయలతో పాటే ములక్కాయలు కూడా వేసేసుకుందామండి. ఇవి రెండు ములక్కాయలు అనమాట, పెద్ద పెద్ద మా చెట్టు కాయలు ఇవి. చాలా రుచిగా ఉంటాయండి ఈ కాయలు మాత్రం. దాంతోపాటు కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసాను. ఉప్పు చూసుకుని వేసుకోవచ్చు తర్వాత కావాలంటే. ఒకసారి కలిపేసేసి ఒక నిమిషం పాటు మూత పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా కొంచెం ఉల్లిపాయలను ఆ ములక్కాయలు మగ్గుతాయి అనమాట. మూత పెట్టేసుకుని ఒక నిమిషం తర్వాత చూస్తే సరిపోయిద్ది. దానిలో చూడండి నూనె బయటకు వచ్చింది కదా, ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఒకసారి కలిపేసుకుందాం. ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసాం అనుకోండి మాడిపోయిద్ది. ఇలా ఉల్లిపాయలు కొంచెం మగ్గినాక వేసుకుంటే బాగుంటుంది అనమాట. మరొక నిమిషం పాటు మూత పెట్టుకున్నాం అనుకోండి మసాలా అంతా పట్టుద్ది. దానికి కొంచెం మసాలా కోసం ఎండు కొబ్బరి, చెక్క, లవంగాలు, చిన్న యాలుక్కాయ వేసానండి. కొంచెం కొంచెం వేసుకోవచ్చు, మసాలా ఎక్కువ వేయను నేనైతే మాత్రం. దానిలో ఒక పది జీడిపప్పులు అండి. జీడిపప్పు లేకపోతే తెల్ల నువ్వులని వేసుకోవచ్చు. దీనికి ఒక టేబుల్ స్పూను ధనియాలు వేసుకోండి. నా దగ్గర అయితే పొడి ఉంది, పొడి వేస్తున్నాను. ఇవంతా మెత్తగా కొంచెం నీళ్ళు పోసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఈ గ్రేవీ చాలా బాగుంటుంది అనమాట. చూడండి ములక్కాయలు చక్కగా ఉడిపోయినాయి కదా, కొంచెం ఉల్లిపాయలు కూడా చక్కగా కొంచెం ఎర్రబడినాయి. దీనిలోకి పావు కిలో టమాటాలు కట్ చేశాను. కట్ వేసేసుకుంటే సరిపోద్దండి. దీనిలో కారం సరిపడినంత వేసుకోండి. ఎక్కువ తినేవాళ్ళు రెండు స్పూన్లు వేసుకోవచ్చు, నేను ఒకటిన్నర మాత్రం వేసాను. కొంచెం కరివేపాకు వేసి ఒకసారి కలిపేసి మరొక నిమిషం పాటు మూత పెట్టుకున్నాం అనుకోండి, ఈ టమాటాలు కూడా బాగా మగ్గిపోతాయి అన్నమాట. మనం వేసే మసాలా అంతా కూడా ఇంకా ములక్కాయలకు బాగా పట్టి ములక్కాయలు కూడా మంచి రుచిగా ఉంటాయి. చూసారు ఎలా ఉడికిపోయిందో? ఇలా ఉడికిపోయేదాకా ఉంచుకోవాలి. మనం చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ వేసేసుకుందాం ఇప్పుడు. ఇలా చేయండి. ఉట్టిగా టమాటా కూర కూడా చాలా బాగుంటుంది. ఈ పేస్ట్ చేయడం వల్ల మరీ ఇంత రుచిగా ఉంటుంది అనమాట కూర అయితే మాత్రం. కొంచెం నీళ్ళు పోసేసుకుంటే సరిపోద్దండి. ఆ పేస్ట్ ఉడకడానికి, పచ్చివాసన పోవడానికి ఒక చిన్న గ్లాస్ నీళ్ళు మాత్రం పోస్తున్నాను. మరొక నిమిషం మూత పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా కూర రెడీ అయిపోయింది. దీనిపైన కొంచెం కొత్తిమీర చల్లేసుకుని మూత పెట్టేసుకుందాం. ఇలా చేయండి, కూర చాలా టేస్ట్గా ఉంటుంది. మా ఛానల్ మొదటిసారి చూసారు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి కూర రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసుకుని సర్వ్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, పక్కన హైప్ని కూడా చేయండి. ఓకేనండి, బాయ్.